ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలబెట్టును. యూదా పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము మన ఆత్మీయ జీవితంలో ఎంతో ధైర్యాన్నిచ్చే ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ధ్యానించబోతున్నాం. మన క్రైస్తవ జీవిత ప్రయాణములో ఒక్కోసారి దారి ఎంతో జారుడుగా అనిపిస్తుంది. శ్రమలు, శోధనలు, బలహీనతలు మనల్ని చుట్టుముట్టినప్పుడు నేను ఈ విశ్వాస పోరాటములో చివరి వరకు నిలబడగలనా, ఎక్కడ జారి పడిపోతానో అనే భయము మనలో సహజముగా కలుగుతూ ఉంటుంది. కానీ పరిశుద్ధ లేఖన భాగములోని యూదా పత్రిక చివరిలో ఒక గొప్ప భరోసా మనకు ఇవ్వబడింది. ప్రియులారా, యూదా పత్రిక అంతా అబద్ధ బోధకుల గురించి, రాబోయే తీర్పు గురించి హెచ్చరికలు ఉన్నప్పటికీ చివరికి వచ్చేసరికి యూదా మన దృష్టిని మన బలహీనతలపై కాకుండా దేవుని సర్వశక్తి వైపు మళ్లించాడు. ఈరోజు మన మూలవాక్యమైన యూదా పత్రిక 1వ అధ్యాయం 24 వచనములో రెండు గొప్ప సత్యాలు దాగి ఉన్నాయి. ఒకటి, ఆయన మనల్ని త్రొట్టిల్లకుండా కాపాడగలడు. రెండవది, ఆయన మనల్ని తన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలబెట్టగలడు. ప్రియులారా, ఒక చిన్న పిల్లవాడు నడుస్తున్నప్పుడు వాడు పడిపోకుండా తండ్రి వాడి చేతిని ఎంత గట్టిగా పట్టుకుంటాడో అంతకంటే బలముగా మన పరలోకపు తండ్రి మనల్ని పట్టుకొని ఉన్నాడు. మనల్ని మనము కాపాడుకోలేము, కానీ ఆయన కాపాడగలడు. ఆ శక్తిమంతుడైన దేవుని గురించి ఈరోజు లోతుగా తెలుసుకుందాం. చదివినటువంటి వాక్య భాగములో తొట్రిల్లకుండా ప్రభు మిమ్మను కాపాడును అనేటటువంటి విషయాన్ని మనము చూస్తున్నాం. ఆయన తన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలబెట్టడానికి మన రక్షకుడు శక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. మహాత్యము కలిగిన వాడిగాను, అధికారము ఆధిపత్యము కలిగిన వాడుగాను ఆయనున్నాడు. ఆయనే తన జనులను తొట్టిల్లకుండా కాపాడుటకు శక్తి కలిగినవాడు.
ప్రియులారా, మనం ఇంకొంచెం లోతుగా ఈ విషయాన్ని గమనించినట్లయితే తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు అని అన్నప్పుడు అందరినీ ఆయన కాపాడొచ్చు కదా. ఎందుకని అనేకులు క్రీస్తు సత్య మార్గములో ఉండకుండా తొలగిపోతున్నారు, లేదా క్రీస్తు మార్గములో ఉన్నాను అని చెప్పుకుంటూ భక్తిహీనులుగా ఉంటున్నారు, లేదా అసలు క్రీస్తుని ఎరగక లోక పాపములో లోకాన్ని పూజిస్తూ లోకాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ప్రియులారా, ప్రభువే కాపాడుతాడు కదా, ఆయనే కాపాడవచ్చు కదా అని మనము అనుకున్నట్లయితే వాక్యము ఈరోజు మనకు తేటగా సమాధానమిస్తుంది. అది సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనము. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అన్న వచనము ప్రకారము వాక్యము ఎప్పుడు రెండంచులు కలిగినటువంటి వాడి కలిగినటువంటి ఖడ్గము కంటే కూడా పదునైనది. తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు, ఆయన శక్తిమంతుడు అని చెప్తూ ఎవరిని ఆయన కాపాడుతాడు అని రోజు మనము చూసినట్లయితే గర్వము మరియు అహంకార మనస్సు లేని వారిని ఆయన కాపాడుతాడు. ఒక్క మాటలో చెప్పాలనంటే ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఒక్క మాటలో చెప్పాలనంటే దీనత్వమును ధరించుకున్న వారిని, సాత్వికులను, సాధువులను ఆయన తొట్టిల్లకుండా కాపాడుతాడు. ప్రియులారా, మనము చరిత్రలో చూసినట్లయితే మొట్టమొదటి పాపము గర్వముతోనే ప్రారంభమైంది. ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ దేవుని సింహాసనాన్ని కోరుకున్నాడు. తన మనసులో అహంకారపు మనసుతో, గర్వముతో దేవుని సింహాసనాన్ని అధిష్ఠించాలని ఆశించాడు. ఆ గర్వపు అహంకార మనసు అతన్ని పాతాళము వరకు త్రొక్కబడినట్లుగా దేవుడు తోసివేశాడు. అతనుకున్నటువంటి మహిమ కోల్పోయాడు. అతనికి కలిగినటువంటి వెలుగును కోల్పోయాడు. చీకటి మయముగా మార్చబడిపోయాడు. ఇక అతనిని బట్టి అతడు ఎక్కడికి వెళితే అక్కడ శాపము వచ్చినట్లుగా మారిపోయాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన జనులను తొట్టిల్లకుండా కాపాడుతాడు, అది నిశ్చయం. అయితే ఎవరైతే దీనత్వమును ధరించుకొని ఉంటారో వారిని ఆయన కాపాడుతాడు. గర్వముతోనూ జగడమునకు నోరు ఉంది కదా అని, మాకు బలము బలగము ఉంది కదా అని, మాకు అధికారులు తెలుసని, రాజకీయ నాయకులు తెలుసని, మా ముందు వారున్నారు, మా వెనుకాల వీరున్నారని అహంకార మనసుతో గర్వమైనటువంటి గుర్రమెక్కి ముందుకు అడుగు వేస్తే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా వారిని ఆయన కాపాడడు మరియు వారు నిశ్చయముగా తొట్టిల్లి పడతారు.
గర్వపు గుర్రమెక్కిన ప్రతివాడు పడవలసినదే. గర్వపు క్రియలు జరిగిస్తున్న ప్రతివారు ఆ గర్వపు క్రియలకు ఫలితము అనుభవించవలసిందే. అయితే తన జనులను అనగా సాధువులను, సాత్వికులను, దీనులను ఆయన కాపాడుతాడు. మనం కీర్తన గ్రంథంలో చూస్తాము, ఆయన సాధువులను కాపాడువాడు అని. 116వ కీర్తన 6వ వచనము. సాధువులు, సాత్వికులు, దీనులు మాత్రమే ఆయనకు ఇష్టలు. గర్వముతో ప్రవర్తించేవారు ఆయనకు అసహ్యులే. అతడెంత అభిషేకము పొందుకున్నా, అతడెంత ఉన్నత స్థాయిలో ఉన్నా, అతన్ని దేవుడెంత ప్రేమించినా, అతన్ని దేవుడెంత ఆశీర్వదించినా, ఎన్ని వరాలతో అలంకరించినా, ఎంత ఫలభరితమైనటువంటి దీవెనకరమైనటువంటి స్థానములో నిలబెట్టినప్పటికీ ఒక్కసారి అహంకారపు మనస్సు వచ్చిన ఎడల దేవుడు అట్టి వాని ఎడల అసహ్యమును కలిగి ఉంటాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సౌలును గూర్చి మనము చూస్తాం. తరతరములకు సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాలని దేవుడు ఆలోచించాడు, యోచించాడు. కానీ అతడు చేసినటువంటి గర్వపు క్రియలను బట్టి దేవుడు అతన్ని కొట్టివేశాడు. యాజకుడు చేయవలసినటువంటి పని తొందరపడి, నేను యాజకుని కంటే తక్కువ, ఇశ్రాయేలు లక్షల జనులకు నేను రాజును కాబోతున్నాను, నేనెక్కడ తక్కువ అని గర్వముతో తనకు తాను సమాధాన బలులు స్వయముగా అర్పించాడు. సేవకుడు చేయవలసినటువంటి పనిని సాధారణమైనటువంటి వ్యక్తి చేశాడు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి గోత్రీకులను నిర్లక్ష్యపరిచి, తృణీకరించి, తానే గోత్రానికి చెందినవాడు కాదని తెలిసినప్పటికీ ఆ పని చేయడానికి సాహసించాడు. దేవుని చేత అసహ్యుడిగా మార్చబడ్డాడు, నెట్టివేయబడ్డాడు. అతడు రాజుగా స్థిరపడకుండా కొట్టివేయబడ్డాడు. కేవలము గర్వము, అహంకార మనసు ఇలా మనము చూస్తూ ఉంటే చరిత్రలో గర్వముతో అహంకారముతో నిలబడిన ప్రతి వారు తొట్టిల్లిపోతూనే ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు జనాంగము వారు 70 సంవత్సరములు బబులోను యొక్క బానిసత్వపు బ్రతుకులో ఉండి బయటకు వచ్చి విడుదల పొందిన తర్వాత వీరిప్పుడు గర్వాంధులుగా మార్చబడి చెప్పుల కోసము దాసులను అమ్ముతున్నారు. మరియు వారి భార్యలు కుర్చీలో కూర్చుండి తమ భర్తలకు మంచినీళ్లు తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. వారు వేసుకునే పాద రక్షల కొరకు బీదవారిని అమ్ముతున్నారు. బీదల యొక్క నోట్లో మన్ను వేస్తూ ఉన్నారు. బహుగా గర్వపు ఆశలతో ముందుకు నడుస్తూ ఉన్నారు. తాకట్టు పెట్టుకున్నటువంటి వస్తువులను సొమ్ము చెల్లించినప్పటికీ ఇవ్వకుండా వారిని బాధకు గురి చేస్తూ ఉన్నారు. అనవసరమైనటువంటి పన్నులు వేసి జనుల యొద్ద నుండి సొమ్మును అర్జించి ఆ సొమ్ముతో ద్రాక్షారసము కొని దేవుని మందిరపు ఆవరణంలో కూర్చొని పానము చేశారు. వీరి గర్వపు అహంకారపు క్రియలు మనము ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనము నుండి చూస్తాం. వీరి గర్వాన్ని బట్టే ప్రభు నలుదిశల వారిని చెదరగొట్టాడు. ఇశ్రాయేలు ఏమైపోయారో కూడా తెలియని వారుగా వారందరూ చెదిరిపోయారు. కేవలము యూదా మాత్రమే స్థిరముగా నిలబడి ఉన్నది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ఒక విషయాన్ని నేర్చుకోవాలి. గర్వము అనేది నాశనమైపోవడానికి ముందు నడుస్తుంది. అహంకారమైనటువంటి మనస్సు అనేది పడిపోవడానికి ముందు నడుస్తుంది. ఒక వ్యక్తి పడిపోతున్నప్పుడు పడిపోయాడు అన్న దానికి సరైనటువంటి నిర్వచనము అతడు గర్వముతోనూ అహంకారపు మనసుతోనూ అప్పటి వరకు నడిచి ఉన్నాడు అని దానర్థము. మనము తగ్గించుకోవాలి, దీనులముగా ఉండాలి, హెచ్చును కోరుకోకూడదు, సాత్వికులుగా ఉండాలి, సాధువులుగా ఉండాలి. దేవుణ్ణి ప్రతిబింబించే విధముగా మనముండాలి, దేవుణ్ణి చూపించే విధముగా ఉండాలి. దేవుని స్వారూప్యములోనికి మనము ఈ భూమి మీద ప్రతిబింబాలుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము నేల మట్టుకు తగ్గించుకోవాలి అన్న సంగతి ఆత్మీయులుగా గ్రహించి ఉన్నాము. అయితే మనం ఇంకొంచెము లోతుగా వెళ్ళి నేల మట్టుకు కాదుగాని మన ముఖములు నేలకు ఆనే విధముగా ఆనించి పెట్టుకోవడము ఆత్మీయుని యొక్క దీనత్వం యొక్క లక్షణము. మన ముఖమును నేలకు ఆనించిన ఎడల ఇక పడిపోవడానికి ఆస్కారమే లేదు. వాక్యము సెలవిస్తుంది, నేల నుండి దరిద్రులను, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకి లేవనెత్తువాడు ఆయనే. మనలను నేల మట్టుకు తగ్గించుకొనుమని, మన ముఖములు నేలకు ఆనించుకునే అంతవరకు తగ్గించుకున్నప్పుడే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన లేవనెత్తుతాడు, నిలబెడతాడు, తొట్టిల్లకుండా కాపాడుతాడు. తన మహిమ ఎదుట ఆయనకు సమరూపము కలిగినటువంటి వధువు సంఘముగా నిలబెట్టుకొని చేర్చుకుంటాడు. ఒకవేళ ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు, నాకు దీనత్వము కుదరదు, నేను మౌనముగా ఉంటే నా చుట్టూ ఉన్నవారు ఇంకా ఎక్కువగా నా మీద విపరీత ధోరణి ప్రదర్శిస్తారు నేను సాత్వికముగా ఉంటే నేను చేతకాని వాని వలె చుట్టూ ఉన్నవారు చూస్తారు. నేను సాధువునిగా ఉంటే బలహీనుడిగా, బలహీనురాలుగా అని అనుకుంటారు అని నోటిని, జ్ఞానాన్ని, బలాన్ని, బలగాన్ని అనుసరించి నడుస్తాము అని అనుకుంటే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన మాత్రము కాపాడడు. జాగ్రత్తగా వినండి, ఆయన మాత్రము కాపాడడు. అవును, ఆయన మాత్రము చెయ్యి విడిచిపెట్టి వదిలిపెడతాడు. అందుకే మనము సామెతల గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనములో గమనిస్తే, ఒకని ఎదుట సరైనది కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును అన్న వచనము ప్రకారము నేను గర్వము కలిగి ఉంటాను, నాకు సాత్వికము పనికిరాదు, సాధుత్వము నాకు కుదరదు, దీనత్వము నాకు అబ్బదు, నేను నాకు నచ్చే దాంట్లో నేను ముందుకు సాగుతాను. అయినా ఎదుటివారు ఏమైనా అంటేనే కదా నేనంటుంది, ఎదుటివారు ఏదైనా చేస్తున్నప్పుడే కదా నేను చేస్తుంది, వారు కొడితేనే కదా నేను కొడుతుంది, వారు తిడితేనే కదా నేను తిడుతుంది, వారు చెయ్యి వేస్తేనే కదా నేను చెయ్యి వేస్తుంది, వారు మోసము చేస్తేనే కదా నేను మోసము చేస్తుంది, వారు అబద్ధం ఆడితేనే కదా నేను అబద్ధం ఆడుతుంది, వారు చేశారు కాబట్టి నేను చేశాను, కాబట్టి నేను చేసిన దాంట్లో తప్పు లేదు అని స్వీయ జ్ఞానముతో, సొంత జ్ఞానముతో నా మార్గము సరైనది అని అనుకుంటున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, తుదకు అనగా చివరకు మరణమునకు త్రోవతీయును. ఇది రెండవ మరణము. తొట్టిల్లిపోయినట్టు నరకములో పడిపోవునట్లు చేసేటటువంటి దుష్ట మార్గము ఇది. సాతానుగాడి యొక్క నడిపింపు. సాతానుగాడు ఎప్పుడు నువ్వెళ్ళే మార్గము సరైనదే, నువ్వు చేస్తుంది సరైనదే, నువ్వు చేస్తుంది ఒప్పు, నువ్వు చేసిన దానిలో తప్పేమీ లేదని వాడు ఎప్పుడు నీకు చెప్తూనే ఉంటాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మ ప్రతి చిన్న తప్పును బట్టి లేవనెత్తి చెప్తా ఉంటుంది. కానీ దేవుని ఆత్మ ప్రతి చిన్న విషయంలో చిన్న తప్పును బట్టి లేవనెత్తి చెప్తా ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ స్వరమును విని మనల్ని మనము సరిచేసుకుని తగ్గింపుతో, దీనత్వముతో ఆయన పరిశుద్ధ మార్గములో తిన్నగా నడిచిన ఎడల ఆయన తొట్టిల్లకుండా కాపాడి మహిమగల తన సింహాసనం ఎదుట నిలబెడతాడు. పరలోక రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా చేస్తాడు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము చూస్తూ ఉంటే క్రైస్తవులంటే దీనత్వము అనేటటువంటి పేరుకు బదులుగా క్రైస్తవులు అనేటటువంటి పేరుకు విప్లవకారులు అనేటటువంటి పదము జోడించవలసి వస్తుంది. ప్రతిదానికి దేవుడు చెప్పిన సాధుత్వమును, మృదుత్వమును, దీనత్వమును, తగ్గింపు జీవితాన్ని విడిచిపెట్టి మేము సైతము నిలబడతాం, మేము సైతము పోరాడతాం, మేము కూడా విప్లవకారులము, మేము మా దేవుని కొరకు యుద్ధాలు చేస్తామని యుద్ధ వీరులుగా లోకములో కనబడడము క్రైస్తవులు అనేటటువంటి పదానికి అర్థాన్ని మార్చివేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనమైతే ఆత్మీయులముగా నేల మట్టుకు నేలకు ఆనే అంత వరకు మన ముఖమును తగ్గించుకున్న ఎడల దేవుడు మనలను నిలబెడతాడు. ప్రభు చెప్పినది కూడా అదే. నన్ను లోకము ద్వేషించినది మిమ్మును ద్వేషిస్తుంది, నన్ను తృణీకరించింది మిమ్మును తృణీకరిస్తుంది, నన్ను అవమానపరిచింది మిమ్మును అవమానపరుస్తుంది. దానిలో పెద్ద వ్యత్యాసము ఏమీ లేదు. నిశ్చయముగా ఇవన్నీ జరుగుతాయని ప్రభువే సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి అటువంటి తుచ్చమైన వాటి కొరకు మన యొక్క ఆధ్యాత్మిక విలువలను పక్కన పెట్టి గర్వానికి, అహంకారానికి, జగడముకు, కలహమునకు, మాటకి మాట, వాక్కుకు వాదము చేస్తూ ముందుకు సాగడము సాతాను యొక్క క్రియ. అవునంటే అవును, కాదంటే కాదు అన్న దగ్గర మనము నిలిచి ఉండకపోతే సాతాను యొక్క మార్గానికి అప్పగింపబడిన వారముగా, దేవుని చేత విడవబడిన వారముగా మిగిలిపోతారు అన్న సంగతి వాస్తవము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దీన మనసు ధరించుకుందాం. దేవుని చేత తొట్టిల్లకుండా కాపాడబడేటటువంటి ఆ శ్రేయస్కరమైన క్షేమకరమైనటువంటి దేవుని ప్రీతి కలిగినటువంటి హస్తపు నీడలో మనము నిలబడి ఉందాము. దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడదాం. అట్టి రీతిగా దీన మనసు కలిగి, తగ్గింపు మనసు కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రోజు వాక్యము వినిచిన మనకు దయచేలాగున ఈ సమయములో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కృపగలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. ప్రభువా, ఈరోజు యూదా పత్రిక ద్వారా మీరు మాకిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మా సొంత బలముతో కాదుగాని మమ్మల్ని తొట్టిల్లకుండా కాపాడగలిగిన మీ శక్తి మీదే మేము ఆధారపడుతున్నాం. అయ్యా, ఈ వాక్యము వింటున్న, చూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజు మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఎవరైతే శోధనలలో, బాధలలో, ఆత్మీయ పోరాటములో జారిపోతామేమో అని భయపడుతున్నారో వారికి మీ అభయహస్తాన్ని తోడుగా ఉంచండి. వారిని పడిపోకుండా మీరే పట్టుకునమని వేడుకుంటున్నాం. అయ్యా, రేపటి దినాన మీ మహిమ ఎదుట నిలబడినప్పుడు మమ్మల్ని ఏ లోపము లేని వారిగా, నిర్దోషులుగా మరియు మహా ఆనందముతో మీ సన్నిధిలో నిలబెట్టే బాధ్యత మీదే తండ్రి. ఆ గొప్ప నిరీక్షణతో మా విశ్వాసయాత్రను కొనసాగించే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించండి. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ దినము ఇదిగో నా తండ్రి, వివిధ రకాలైనటువంటి శారీరక మానసిక రుగ్మతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా గుండె సంబంధిత వ్యాధి చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, గుండెలో రక్తము గడ్డకట్టి హార్ట్ స్ట్రోక్ ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బ్రెయిన్ స్ట్రోక్ ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా, గుండెలో, అయా బ్రెయిన్లో రక్తము గడ్డకట్టి లేవలేని పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈరోజు మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కొరకు గాయపడిన మీ హస్తంతో తాకండి. శరీరాల్లో బలాన్ని నింపండి. బలహీనమైన ప్రతి అవయవాన్ని బలపరచండి. దేవా, గ్యాస్ ట్రబుల్ ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, కంటి సమస్యల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బీపీ, షుగర్, థైరాయిడ్ ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు బిడ్డలందరినీ మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పచెప్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా, గాయము రేపువాడను నేనే, గాయము కట్టువాడను నేనేని వాగ్దానము చేసిన నీ వాగ్దానమును బట్టి ఇదిగో మీ పాద సన్నిధిలో మొరపెడుతూ ఉండగా ప్రతి బిడ్డను ముట్టి మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు, సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగానే సహోదరి సోని కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారి శరీరాల్లో కలిగి ఉన్నటువంటి అనారోగ్యాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. ఈ దినాన ఆ బిడ్డల శరీరంలో మీ పరిశుద్ధమైన కలువరి సిల్వ రక్తాన్ని ప్రవహింపజేసి అయా వారిని బాధిస్తున్న ప్రతి అనారోగ్యం నుండి విముక్తిని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి వేదనను తీసివేయండి. వారికి చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి ఈ ప్రపంచం ఎదుట బిడ్డలను మీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి దుఃఖాన్ని, వారి వేదనను వారి నుండి తీసివేసి మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యంగా తండ్రి, ఈ దినము కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి వివిధ దేశాలలో పనులు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది బిడ్డలు వారికున్న వీసా సమస్యను బట్టి బాధపడతా ఉన్నారు. అయ్యా, వారికి ఉన్నటువంటి పాస్పోర్ట్ సమస్యను గురించి బాధపడుతున్నారు. ఈరోజు ఆ సమస్యలన్నీ మీ పాదాల చెంతకు తీసుకొని వస్తున్నాను. అయ్యా, పాస్పోర్ట్ రెన్యువల్ కాక, వీసా రెన్యువల్ కాక కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్నా ప్రతి బిడ్డను కూడా మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ఎలాంటి అడ్డు ఆటంకాలు లేకుండా తండ్రి వారి పాస్పోర్ట్, వారి వీసాలన్నీ కూడా నా తండ్రి రెన్యువల్ చేయబడునుగాక. మీరే బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి. అయా, ఎంతోమంది బిడ్డలు ఆయా దేశాల్లో వారు పనులు చేస్తుండగా వారి చుట్టూ మీ రక్షణ కంచెను వేయండి. అయా, వారి అధికారులు కావచ్చు, వారి యజమానులే కావచ్చు, వారి పట్ల ప్రేమ కలిగి ఉండే విధముగా మీ కృపను చూపండి. అయా, వారు చేస్తున్న పనికి తగిన జీతం ఆ బిడ్డలు పొందుకునే విధముగా కృపను చూపండి. నా తండ్రి, ఏ బిడ్డ కూడా ఒంటరితనాన్ని అనుభవించకుండా మీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచండి. కుటుంబాలకు దూరముగా ఉంటుండగా కావలసిన సమస్తం మీరే సమకూర్చండి. వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అయ్యా, ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ సమయంలో మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి సుస్థిరముగా మమ్మల్ని పరిపాలించే కృపను దయచేయండి. అయ్యా, దేశంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీ హస్తాల్లో పెడుతున్నాం. ప్రతి బిడ్డ కూడా సహోదర భావము కలిగి ఒకరికి ఒకరు సహాయపడుతూ ఎవరు ఎవరికి హాని కలిగించే విధముగా ఉండకుండా మీ కృపను చూపండి. అయ్యా, ఈరోజు చూస్తే అనేక రకాలైనటువంటి సమస్యల చేత బిడ్డలు కొట్టుకుంటున్నారు. అయ్యా, ప్రాణాలు తీసుకుంటా ఉన్నారు. అలాంటి ప్రతి బిడ్డతో మీరుండండి, మాట్లాడండి. బిడ్డల మధ్య శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినము ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎన్నో సంవత్సరాల తరబడి వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజు మీ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా, ఎంతోమంది బిడ్డలు వారికున్న అక్కరలు, వారికున్న అవసరతలు, వారికున్న కన్నీటిని నాకు తెలియజేస్తున్నారు. దేవా, నేనైతే వాటన్నిటినీ చూడలేను, కానీ వాటన్నిటినీ చూడగలిగిన దేవుడవు నీవని వారి ప్రతి సమస్యను, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో నా తండ్రి దినము మీ పరిశుద్ధ పాదాల చెంత, మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రతి సమస్యను తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితముగా మిమ్మల్ని కాపాడుతాడు. మీకు వ్యక్తిగత ప్రార్థన అవసరాలు ఉన్నాయా? మీరు ఒంటరిగా బాధపడవలసిన అవసరం లేదు. మీ ప్రార్థన విన్నపాలను నాకు వాట్సాప్ మెసేజ్ ద్వారా పంపించండి. నేను మీ అందరి కొరకు ప్రార్థించడానికి నేను సిద్ధముగా ఉన్నాను. దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, నేను మీ కొరకు భారముతో ప్రార్థిస్తాను. మీ అనారోగ్య సమస్య కావచ్చు, మీ ఉద్యోగ సమస్య కావచ్చు, నీ పాస్పోర్ట్ సమస్య కావచ్చు, నీ వీసా సమస్య కావచ్చు, నీ బిడ్డల వివాహ విషయము కావచ్చు, లేదా నీ ఉద్యోగ విషయము కావచ్చు, నీ ప్రమోషన్ విషయం కావచ్చు, ఏ సమస్య అయినా సరే ప్రియులారా, నా వాట్సాప్ నంబర్ని నేను పెడుతున్నాను. దయచేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్టయితే నేను మీ కొరకు భారముతో ప్రార్థిస్తాను, మీకు సమాధానమిస్తానని తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్.